Channel SAMEERA'S LIFE. ఇదంతా ఏంటనుకుంటున్నారా? సమీరా ముందు పెట్టుకుంది సంత అని. ఏంటిది కాదండి, మా చిన్ని అయితే హాస్టల్కి అయితే వెళ్ళబోతుంది. అందుకోసం కావాల్సిన ఐటమ్స్ ఇవైతే కావాల్సిన ఐటమ్స్ మెల్లిమెల్లిగా సర్దుతూ వస్తున్నాం అన్నమాట. కొన్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. హాస్టల్కి వెళ్ళే గర్ల్స్కి ఏమేమి అవసరం అనేటివి ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. నేను ఇంకా ఏమైనా మర్చిపోయినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. జస్ట్ ఫర్ ఫ్రెండ్కి ఒక సలహా ఇచ్చినట్లు మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఇవి తీసుకెళ్ళాలి, ఇవి తీసుకెళ్ళాలని. మా వాడికైతే సర్ది పంపించానండి, కానీ బాయ్స్కి గర్ల్స్కి వేరే కదా, కొంచెం ఎక్స్ట్రానే ఉంటాయి కాబట్టి థింగ్స్ వస్తువులు అయితే వేరుగా కొన్ని ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట. వాటిని ఈరోజు అయితే వీడియోలో షేర్ చేయబోతున్నాను. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే నేను చిన్ని వెళ్ళి బయటికి వెళ్ళి తెచ్చాము. కొన్ని ఐటమ్స్ మా ఆయనతో వెళ్ళి తీసుకొచ్చామండి. అవి ఏంటో చూపిస్తాను రండి, చూసేయండి. మీకు కూడా కాలేజీలకి వెళ్ళే అమ్మాయిలు ఉన్నారా? అలా అయితేనే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా ఇద్దరు పిల్లలు హాస్టల్కి అయితే వెళ్ళిపోతున్నారు. మా బాబు ఇంకా ఒక టూ మంత్స్ ఉందండి. ఇప్పటికైతే చిన్ని ఒక టూ డేస్లో హాస్టల్కి అయితే వెళ్ళిపోతుందండి, ఇల్లును వదిలేసి. చూడాలి, చూసేయండి ఏమేమి సర్దుతున్నానో. మెల్లిమెల్లిగా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది కదా, ఏమైనా మర్చిపోయినట్లయితే అప్పుడు కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇవైతే సర్దేస్తున్నాను. ఏవేవో చూసేద్దాం రండి. నా దగ్గరికి రాచింది అయితే నైట్ వేర్ ఐటమ్స్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇవి మళ్ళీ చూపించానులేండి, సర్దేటప్పుడు వీడియో క్లిప్పింగ్స్ తీసాను, అవి చూపిస్తాను. ఇవైతే బెడ్షీట్ బ్యాగ్ అన్నమాట, బెడ్ Clothes, ఇది కప్పుకోవడం, ఇది బెడ్ క్లాతెస్ అంతా దీంట్లో ఇలా పెట్టించాను అనమాట.
Sorry. Blood clots.
వాళ్ళే ఇచ్చారు బ్యాగు, అందుకని ఇది ఇలానే ఉంచేసాను. ఇది వచ్చేసి మామూలుగా సోప్స్, క్రీమ్. ఫస్ట్గా బ్రషెస్ అన్నమాట. మార్నింగ్ లేవగానే పేస్ట్, బ్రష్ చాలా ఇంపార్టెంట్ కదా. బ్రషెస్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక టూ పెట్టాను, ఒక పేస్ట్. తర్వాత బ్రేక్ఫాస్ట్ తినడానికి ప్లేట్ కా కడుక్కునే విమ్ లిక్విడ్ అనమాట ఇదిను. తర్వాత బాతింగ్ సోప్స్, here buds ఉంటుంది కదా, హెయిర్ క్లీన్ చేసుకోవడం, నెయిల్ కట్టరు అలాంటివి ఇంకా కొన్ని కొన్ని అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇది body lotion,
Face lotion.
Face wash, ఇందులోనైతే ఇవి ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా చిన్న చిన్నవైతే ఇంకా ఒక రెండు మూడు items, shampoo packets, nail cutter తేవాల్సి ఉంది. మేము మర్చిపోయాం మామూలుగా సూపర్ బజార్కి వెళ్ళినప్పుడు ఆ రెండు ఐటమ్స్ అయితే మర్చిపోయామండి. ఇంకా రేపు ఎల్లుండి టైం ఉంది కాబట్టి తీసుకొచ్చేస్తాము. ఇలాంటి బుట్ట తీసుకొచ్చానండి. ఇంకా పాపకు కావాల్సినవి ప్లక్కర్స్, క్లిప్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవడానికి ఇది ఈజీగా ఉంటుందని ఈ చిన్న బాస్కెట్ ఇలా తీసుకొచ్చాను. ఇందులోనే ఒక పౌడర్ డబ్బీ, Body powder, hair oil, coconut hair oil, ఒక పౌడర్, స్నానానికి వెళ్ళేటప్పుడు ఒక టూ క్లిప్స్. మా పాపకి ఇలాంటి క్లిప్స్ ఎన్ని తెచ్చినా కూడా చెన్నైకి వెళ్ళినప్పుడు ఒక మంచిగా పెద్దగా ఉండే క్లిప్పే తెచ్చాను. ఇది చాలా రోజులు వస్తుందని అనుకున్నా, చెన్నైలో తీసుకొచ్చింది. మా పాప జుట్టుకి ఆమె వాడే విధానంకి ఎంత మంచి క్లిప్పులైనా సరిపోవు కాబట్టి ఈసారికి టూ తీసుకొచ్చాను, ఎందుకైనా మంచిది అన్నట్టు. బ్లాక్ రబ్బర్ పైన ఒక బాగా గ్రిప్ ఉండేటివి రెండండి. జుట్టు వేసుకోవడానికి కూడా జుట్టు లేదు ప్రస్తుతానికైతే. చిన్నీకి కొంచెం షార్ట్గానే కట్ చేయించాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి. ఎందుకంటే కొంచెం మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది కదా పిల్లలకి. మార్నింగ్ ఎర్లీ మార్నింగే హెడ్ బాత్ చేసే రోజు హెయిర్ అంతా డ్రై చేసుకోవడం అది టైం తీసుకుంటుంది కాబట్టి వీలైనంత షార్ట్ ఉంటే మంచిది అన్నట్లుగా నేనైతే కొద్దిగా షార్ట్ చేయించాను ఈసారి. లిప్ మాయిశ్చరైజింగ్, ఇది బట్టలు ఉతికే బ్రష్, ఒక చిన్న అద్దం, ఇది బెడ్ పక్కనే వేసుకోవడానికి ఒక మ్యాట్, బట్టలు ఉతుకుంటే పెట్టుకోవడానికి క్లిప్స్, సోప్ బాక్సులు వచ్చేసి రెండు, ఒకటి బట్టల సోప్కి, ఒకటి బాతింగ్ బాతింగ్ సోప్కి. అలానే బట్టలు ఆరేసుకోవడానికి ఒక థ్రెడ్, బాతింగ్ స్క్రబ్బర్స్ ఒక రెండు, బకెట్, మగ్గు. ఎందుకో మరి చిన్నికి అన్ని యాపిల్ ప్రొడక్ట్సే దొరికాయి అనుకోకుండానే. చిన్ని మా చిన్ని చూసి చెప్తుంది అన్నమాట, మేము కూడా అంత అబ్జర్వ్ చేయలేదు. దీనికి యాపిలే ఉంది, ఇంకా ఏం చిన్ని
I'm rich, I'm rich.
దీనికి యాపిలే ఉంది, అదే పనిగా తీసుకొచ్చినారా అని చెప్తుంది మా చిన్ని. నేను పింక్ కలర్ మాత్రం సెలెక్ట్ చేయండి, ఇవన్నీ చూడలేదు.
Yes, I'm.
ఇంకా ఏది చిన్ని? ఇవి రెండు.
ఇది బాస్కెట్.
ఈ బాస్కెట్ బాస్కెట్ పైన ఊరికే పెట్టారు అట్లా, కానీ ఏదో అలా కలిసి వచ్చింది.
సగం యాపిల్ ఇంకా కొట్టుకోలేదు.
నేనైతే చిన్నికి కొంచెం పింక్ ఇలాంటి వాటిపైన పింక్ కొంచెం ఇష్టపడుతుందని కలర్ మాత్రం పింక్ కదా, అంతేనండి. ఇంకేం చెప్పాలండి చిన్ని గారు, చెప్పు. మెల్లి మెల్లిగా రోజు కొంచెం అయితే సర్దుతున్నాను. కొన్ని ఐరన్ చేసేటివి డ్రెస్సెస్ ఉన్నాయి, బయటికి వెళ్ళి తీసుకొచ్చాను కదా, ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా తీసానండి. ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో లాస్ట్ దాకా చూసి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. మా ఇంటికి దగ్గరలోనే ట్రెండ్స్, స్మార్ట్ పాయింట్ ఉన్నాయి కానీ ఎప్పుడైతే వెళ్ళి కొనాలనుకోలేదు డ్రెస్సెస్ అయితే, ఎందుకంటే నాకు ఈ ప్రియాంక దగ్గరే అవైలబుల్ ఉంటాయి కాబట్టి కొనలేదండి. ఈ చాలా రోజులయ్యింది. కానీ వేరే వస్తువుల కోసం వెళ్ళాను, లోషన్స్ చిన్న చిన్న వస్తువులు కొనడానికి. అలానే ఊరికే ఉంటుంది ఆ చిన్ని, నచ్చిన డ్రెస్ తీసుకొని ట్రయల్ రూమ్లోకి అయితే వెళ్ళింది. ఆ టైంలో కొంచెం వీడియో అయితే తీసుకున్నానండి. కానీ వెళ్ళిన తర్వాత చిన్ని ఊరుకో ఉంటుంది, ఒక త్రీ టీ షర్ట్స్ అయితే తెచ్చుకుందండి.
Hi hello friends, college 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 కాలేజ్కి వెళ్ళిపోతున్నాను. సో అంతా ప్యాకప్ చేసుకుంటున్నాను. బాయ్.
అలా బట్టలు అయితే సర్దుతున్నాను. నైట్ వేర్స్ అంతా ఒక బ్యాగ్లోన, కాలేజీ వేర్ అంతా ఒక బ్యాగ్లోనైతే సర్దుతున్నానండి. తీసుకోవడానికి ఈజీ అవుతుంది కదా. కొన్ని అయితే ఐరన్ చేసేవి ఉన్నాయి, ఇవన్నీ కాటన్ డ్రెస్సెస్, అవన్నీ పక్కన తీసి పెట్టాను. మా చిన్ని మిస్ అయ్యే డాల్ అన్నమాట. మా చిన్నికి ఊహ వచ్చినప్పటి నుంచి నిద్రపోయేటప్పుడు ఖచ్చితంగా బొమ్మ అయితే ఉంటుంది. కొన్ని మీషో నుంచి ఆర్డర్ అయితే ఈ హాలిడేస్లో పెట్టుకుందండి. ఒక త్రీ ఐటమ్స్ అయితే పెట్టుకుంది, మంచిగా సెట్ అయ్యాయి. ఇప్పటి నుంచి కాలేజ్కి అయితే ఇలాంటివే ట్రై చేయాలనుకుంది మా చిన్న అయితే. జీన్స్ కూడా మీషోలోనేనండి, చాలా బాగుంది, నాకు కూడా బాగా నచ్చాయండి. ఇప్పుడు నుంచి క్లా మెటీరియల్ కూడా తీసుకొచ్చి ఇలా స్టిచ్ చేయొచ్చు. షార్ట్ కుర్తీస్ ఉంటాయి కదా, జీన్స్ లెక్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాంటి గర్ల్స్కి అయితే బాగా సెట్ అవుతాయి పిల్లలకి కదండి. మీషో నుంచి తెప్పించుకున్నవి ట్రై అయితే చేసింది, బాగుంది కదూ. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వైట్ కుర్తీ కూడా చూడ్డానికి సింపుల్గానే ఉంది. దగ్గర నుంచి చూస్తే చికెన్ వర్క్ ఉంటుంది కదా, అలాంటి థ్రెడ్తో మంచిగా వర్క్ అయితే నెక్ పార్ట్ దగ్గర ఇచ్చారు. అలా స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారండి. ప్యూర్ కాటన్, చాలా బాగుంది, నచ్చింది మాకైతే. జీన్స్ కూడా కొన్ని అయితే పెట్టుకుంది, ఆమె దగ్గర లేని కలర్స్ అలా కార్గో ప్యాంట్స్, జీన్స్ అలాంటివి అయితే పెట్టుకుంది. మామూలుగా ఒక ఫిఫ్టీన్ దాకా కాలేజీ వేర్ పెట్టాను, ఫ్రాక్స్ జీన్స్ అన్నీ కలిపి. నైట్ వేర్స్ అయితే ఒక టెన్ దాకా పెట్టానండి. ఇంకా దోబీ వాళ్ళు అటు ఇటు అయినా సరిపోతాయి అన్నట్లు. ఫైనల్గా మా చిన్ని హాస్టల్కి వెళ్ళడానికి ప్యాకప్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో లాస్ట్ దాకా చూసి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇదండి. Thank you for watching this video. Bye. ఇంకేం చెప్పాలండి చిన్ని గారు, చెప్పు.
ఇంకేం లేదండి, వచ్చే వీడియోలో కలుద్దాం.
ఉండు ఉండు.
బాయ్.